భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ తారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్ ఇతి నామినే నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశ ధారిణే జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద.
ఇప్పుడు కార్డు మీద స్టిక్కర్ మీద మంత్రం ఉంది కదా, అదే హరే కృష్ణ హరే కృష్ణ. అందరూ చక్కగా హరే నాతో పాటు చెప్పేసాయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే
కృష్ణ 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 హరే
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నాన్న ఒక్క క్షణం అట్లే ఉండండి. జపమాల ఉంది. ప్రారబ్ధం పోవాలంటే చూసారా సార్, ప్రారబ్ధం ఉంటే ఎలా ఉంటుందో చూడండి. ఇందాక అతనికి ఇచ్చేసాం కదా, వీళ్ళకి లేదు అనుకుందాం. రాతుంటే ఇందాక ఎవరో అబ్బాయి రైల్లో వాడు గబగబా సాష్టాంగం చేశాడు ప్లాట్ఫామ్ మీద. వాడికి ఇవ్వడానికి ఏమో ఈ సామాన్లు ఎక్కడున్నాయి, మేము అక్కడ ఉన్నాం, జేబులో ఉంది అది ఇచ్చేసా. నీ ఎవరికి లేదనుకున్నా, రాకుంటే ఏంటి? చూడండి, భగవంతుడు అన్ని గుర్తు చేస్తాడు. యజ్ఞాన్ గారు ఈ వాసన చూడండి, మీ మనసు వెంటనే బృందావనం వెళ్ళిపోతుంది. రైట్, మీ మనసు బృందావనం వెళ్ళిపోతుంది. మంత్రం రోజు జపం చేసే వాళ్ళకి మాలిస్తాను, రోజు చేయండి. మననా త్రాయితే ఇది మంత్ర అన్నారు. మన మనసులో ఉన్న దుఃఖాన్ని తొలగించేదే మంత్రం. మీరు కావాలంటే ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. ఉప్పు ఎలా ఉంటుంది, దానికి టేస్ట్ ఉప్పుగా ఉంటుంది. పంచదార ఎలా ఉంటుంది, తీగా ఉంటుంది. We are already experienced కదా, అవునా నానా? అది సెంటు, నేను సెయింట్. కాసేపట్లో పడుకోకపోతే I'm going to faint. నాన్న ఈ మాల చేయండి, మనస్సు చాలా బాగుంటుంది. రోజు ఒక్క మాల మా ఇంట్లో లేదు అన్న వాళ్ళు తీసుకోండి, రోజు జపం చేస్తానన్న వాళ్ళు తీసుకోండి. ఇలా పట్టుకుని చక్కగా మననా త్రాయితే ఇది మంత్ర. ఈ 2000 2000 దా రేవంతి, నీ దగ్గర వినయం ఉంది, విషయం ఉంది, గుడ్ గర్ల్ నాన్న. నువ్వు అలాగే ఎదుగు, నువ్వేం చదువుతున్నావో అందులో ఎదుగు, అలాగే ఆధ్యాత్మికంగా ఎదుగు నాన్న. ఎందుకంటే ఎదగడం అంటే కేవలం మనీ మేకింగ్ మాత్రమే కాదు, ఎదగడం అంటే అంతర్ముఖంగా ఎదగడం. ఈ 2000 పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. మన వైపు అలా రోజు ఒక్క మాల 10 నిమిషాలు పడుతుంది అంతే. జపం చేస్తే జప అంటే అర్థం ఏంటి? జ జన్మ జన్మల, ప పర్యంతము, మన భగవంతుడితో కనెక్ట్ అయిందారు. రామదాస్ గారు, అన్నమాచార్యులు వారు, పోతన గారు, వీళ్ళందరూ ఏం చేశారు, ఏం చెప్పారు? ఆశోషయ కేశవ కీర్తనం. ఏమన్నారు చెప్పండి అందరూ? ఆశోషయ, నేను చెప్పింది చెప్పండి.
కీర్తన.
ఆశోషయ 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 కేశవ కీర్తనం.
ఆశోషయ ఆశోషయ కేశవ కీర్తనం.
అంటే ఏమిటి? శోష వచ్చి పడిపోయేంత చేయాలంట, అలిసిపోవాలి, అలిసిపోయే అంత, అలిసిపోయే భైరవ్ తోడ
రాముడు చెప్పులు మోసినంత మాత్రాన భరతుడికి పుణ్యం రాదు. 3 జన్మలు 3 తరాలు ఎత్తినా
నామ జపం చేస్తే మనం ఎక్కడ ఉన్నా ఉద్ధరింపబడతాం, మనస్సు బలంగా ఉంటుంది,
చేస్తే వచ్చింది.
దయచేసి వినండి.
సంతోషంగా ఉంటుంది.
రైలు నంబర్ 17248 ధర్మవరం Junction Narasapur express మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
మనదే బండి రోజు జపం చేయాలి తల్లి. ఇంకెవరన్నా నేను చేస్తాను ఉంది కదా, ఎక్కడ ఉంది? ఉంది ఉంది. ఏం
यात्रीगण कृपया ध्यान दें।
మాల చేస్తావా?
गाड़ी संख्या 17248 Dharmavaram junction Narasapur express platform number 1 पर थोड़ी ही देर में आएगी।
రోజు చేయాలి. ఇగో ఇలా పట్టుకుని మీ అందరికి స్టిక్కర్ ఉంది కదా, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 అంతే.
స్వామి పేరు అడగలేదు నాది, పేరు అడగలేదు.
Your attention please. Train number
ఏం పేరు నాన్న?
హరికృష్ణ.
అబ్బా, హరికృష్ణ హరే Krishna,
17248 Dharmavaram junction Narasapur express will arrive shortly on platform number 1.
బెలె బెలె. ఇంకెవరన్నా చేస్తారా? చేస్తారా?
దయచేసి వినండి. రైలు నంబర్ 12604 హైదరాబాద్ చెన్నై సెంట్రల్ చెన్నై ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 3వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
మీ నాన్న లెవెల్కి తగ్గట్టే ఉంది. రెండు చేతులు చెయ్యాలి, మీకు తగిలించకూడదు. మా దగ్గర కూడా బోలు మేకలు ఉన్నాయి.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 12604 Hyderabad Chennai Central Chennai express platform number 3 पर थोड़ी ही देर में आएगी।
అమ్మ జపం చేసే వాళ్ళు ఎవరికైనా మాలిస్తాను. సరే, జపం చేస్తారా? మాలేమన్నా అది శ్రీకృష్ణ రైట్.
Your attention please.
నానా నీ చెయ్యి ఏంటి?
Train number 12604 Hyderabad Chennai Central Chennai express will arrive shortly on platform number 3.
నువ్వేం తీసుకోలేదు, ఇస్తాను, వేసుకో. right. ఇంకెవరి చేతికి లేవు? already ఉన్నోళ్ళు తీసుకోకండి, already వచ్చిన వాళ్ళు. Okay, జపాలు అందరికీ వచ్చిందా?
దయచేసి వినండి. రైలు నంబర్ 17248 ధర్మవరం జంక్షన్ నరసాపూర్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
ఎవరన్నా చేసేవాళ్ళు తీసుకోండి. ఓకేనా? వాళ్ళకి వచ్చింది నాన్న. వీళ్ళకి పేపరు స్టిక్కర్ ఇవ్వండి.
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17248 Dharmavaram junction Narasapur express platform number 1 पर थोड़ी ही देर में आएगी।
మీరు నువ్వు పట్టుకెళ్తావు కదా, paper నీకే ఉండాలి, ఆ sticker నీకే ఉండాలి. మీరు జపం చేస్తా అంటే మాల ఇస్తాను.
Your attention please.
రోజు ఒక మాల జపం చేయండి, అర్థమైందా?
Train number 17248 Dharmavaram junction Narasapur express will arrive shortly on platform number 1.
మననా త్రాయితే ఇది మన కొంగు పట్టాలి. Srikrishna తల్లి అరే ఇంకెవరు?
దయచేసి వినండి. రైలు నంబర్ 12604 Hyderabad Chennai Central Chennai express మరికొద్ది సేపట్లో 3వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
ఇచ్చాను ఇచ్చాను. మీరు వేరా? okay okay. మీ పేరు? మీరు జపం చేస్తారా? మాలేమనా?
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 12604 Hyderabad Chennai Central Chennai express platform number 3 पर थोड़ी ही देर में आएगी।
రోజు చెయ్యండి, మర్చిపోవద్దు. ఆ మంత్రం అందులో ఉంది నాన్న. అందరికీ అన్నీ వచ్చినాయి కదా? జై శ్రీరామ్. అందరు చెప్పండి, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Your attention please. Train number 12604 Hyderabad Chennai Central Chennai express will arrive shortly on platform number 3. దయచేసి వినండి.
Govinda గోవిందా.
రైలు నంబర్ 17248 ధర్మవరం జంక్షన్ నరసాపూర్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
నాన్న జపం చేద్దాం. ఇంకా మనకు టైం ఉందా? ఇంకా
यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17248 Dharmavaram junction Narasapur express platform number 1 पर थोड़ी ही देर में आएगी।
మనది A1 మీదే ప్రణతి, మీదెక్కడా? కాదు, రైలు
Your attention please. Train number 17248 Dharmavaram.
వచ్చింది.
Junction Narasapur Express will arrive shortly on
భలే భలే.
మీరు కాలేజీలో ఆదిశంకరాచార్యుల వారిని వాళ్ళ అమ్మగారు అంటే ఆదిశంకరాచార్యుల వారి అమ్మమ్మ గారు ఇల్లు మన క్యాంపస్లో
platform number 1. దయచేసి వినండి, రైలు నంబర్ 12604 హైదరాబాద్ చెన్నై సెంట్రల్ చెన్నై ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో
అక్కడే రెండు కట్టేసారు.
లక్కీ కదా.
మూడో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
శంకరాచార్యుల వారికి దగ్గరలో ఉన్నాం.
गाड़ी 12604 Hyderabad Chennai Central Chennai Express platform number 3 पर थोड़ी ही देर में आएगी।
ఆయన వారి గురువు గారు వాళ్ళ అమ్మగారు PhD చేశారు. పిరవోం అని 18 కిలోమీటర్లు పిరవోం, వచ్చిన 20 కిలోమీటర్లు. ఈ చిన్మయ మిషన్ వాళ్ళు ఆ ఇల్లు కూడా ఈ క్యాంపస్లోనే.
లక్కీ నాన్న, నువ్వు చాలా లక్కీ. శంకర్లు అంటే ఎవరు? శంకరం లోకశంకరం, శివగురు అని వాళ్ళ నాన్నగారు, ఆర్యాంబ వాళ్ళ అమ్మగారు. ఆయన గురించి విను. నువ్వు యూట్యూబ్లో జస్ట్ సింహాచల శాస్త్రి అని కొట్టు, ఆయన గుంటూరులోనే ఉంటారు, అద్భుతంగా చెప్తారు హరికథ. ఆ శంకర్లు అంటే సాక్షాత్ శంకర శంకర అన్నారు, అని శివుడే. అంత గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో పుట్టాం మనం. నువ్వు అంత గొప్ప వాళ్ళు పుట్టిన నేలలో చదువుతున్నావు, how fortunate. అందుకని ఈ శంకర్ల యొక్క వైభవం మనకు తెలియాలి, మనం ఇతరులకి తెలియజెప్పాలి. ఎంత గొప్ప నేలలో పుట్టామండి. ముఖ్యంగా ఈ దక్షిణ భారతంలో కేరళ ఏమో శంకర్ల జన్మస్థలం, తమిళనాడు ఏమో రామానుజుల వారి జన్మస్థలం, కర్ణాటక ఏమో మధ్వాచార్యుల వారి జన్మస్థలం, ఆంధ్ర ఏమో అన్నమాచార్యుల వారి జన్మస్థలం, తెలంగాణలో రామదాసు గారు, పోతన గారు పుట్టిన జన్మ. ఎందరు మహానుభావులు పుట్టారు. ఇంతమంది పుడితే మనం వీళ్ళ గురించి ఏమీ తెలుసుకోకుండా ఏదో ఎండిపోయిన చెక్క, ఎండిపోయిన చెక్క, దాని మీద ఎండిపోయిన శవం, ఆ పీనుగా, ఏంటిది మనకు అవసరమా? నేను గొప్ప ఆచార్యులకి వారసుల్ని అని మనం చెప్పగలం. ఏంటి ప్రూఫ్? ఏంటి? నువ్వే, నువ్వు చదివే స్థలమే కేరళయే కదా. కేరళకి ఆదిశంకర్లకి సంబంధం ఉంది, ఆదిశంకర్లకి నాకు సంబంధం ఉంది, నారాయణ గురికి నాకు సంబంధం ఉంది, రుజువు ఉంది. మరి ఎండిపోయిన శవానికి, రెండు చెక్కల మీద ఏలాడదీసిన శవానికి నాకు ఏ సంబంధం లేదు. We must proud of our heritage, we must proud of our culture. మనం చెప్పాలి, చెప్పాలంటే మనం తెలియాలిగా, తెలియాలంటే వినాలి. అవునా? ప్లీజ్ ఇంకో ఎవరు రండి సార్, భలేవారు సార్, అది బంద్ చేయి. అవునా? జపతో నాస్తి పాతక. రోజు ఇలా రెండు పూసలు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ రామ రామ. రోజు ఒక్క మాల చెయ్యి, జీవితం అంతా బాగుంటుంది.
దయచేసి వినండి.
స్టిక్కర్ ఇంట్లో
రైలు నంబర్ 17487 కడప విశాఖపట్నం ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును.
పోస్టరా? బాగుంది. పోస్టలు, నువ్వు పోస్టలు. ఇది తులసి తులసి.
కృపయా ధ్యాన్ దే. గాడి సంఖ్య 1 train number 17487 Kadapa Visakhapatnam express will arrive shortly on platform number 1.
Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. జై శ్రీరామ్.
దయచేసి వినండి. రైలు నంబర్ 1260.
హరే కృష్ణ. వెళ్దామా మందేనా?